అందరికీ వందనాలు. ఈ మధ్యని ఒక యవనస్తుడు క్రైస్తవులందరినీ చంపేస్తాం, మా హిందూ భావజాలం అంతే, మా హిందువులు అంతే అని ఒక యవనస్తుడు ఒక వీడియో పెట్టాడు.
ఓకే, అయితే రీసెంట్ ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు, లేదు యాక్సిడెంట్ అయింది అంటున్నారు.
బ్రో
ఏం చెప్తాను నీ ఒపీనియన్ ఏంటి?
నేను 100% చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తున్నాం మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా,
తప్పే లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్ లో పడిపోతావు నువ్వు, అట్లుంటది మాది.
ఎందుకని అట్లా
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంట?
మా జోలికి రావద్దు, వచ్చిరనుకో మేము చూడుకో, అట్లుంటది. ఎవరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది.
ఓకే, నిజంగా కావాలని చంపారంట,
తప్పేలే. I will support for that.
ఎందుకని? అంటే అలా మాట్లాడితే చంపుకుంటే
బ్రో చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు.
మరి అయితే 80% ఉన్నారు కదా ఇండియాలో హిందువులు, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా,
ఇంకా ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో. అట్లాంటి గురించి మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం.
చేసేస్తావా?
నాకు ఛాన్స్ ఇస్తే నేను చేస్తాను.
ఆ వీడియో అతను మాట్లాడిన తర్వాత మళ్ళా మరుసటి దినాన్నే నన్ను క్షమించండి క్రైస్తవ జనాంగం అంతా అని చెప్పి ఆ క్షమాపణ వీడియో కూడా పెట్టాడు.
నా వీడియో ఏదైతే వైరల్ అవుతుందో దాని గురించి క్షమాపణ అడుగుతున్నానండి. Please sorry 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 sorry. And Christian సోదరులు, ప్రత్యేకంగా క్రిస్టియన్ సోదరులను చెప్తున్నాను, సారీ అండి. నేను ఏదైతే మాట్లాడినానో తప్పు, నేను ఆ వర్డ్స్ అన్ని నేను రిటర్న్ తీసుకుంటున్నాను. ఇంకొకటి, నేను ఆ వీడియోలో నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, మళ్ళీ నేను ప్రత్యేకంగా అయితే మాట్లాడలేదు. ఏదైనా మాట్లాడింది ఉందనుకుంటే మాత్రం సారీ. నేను
అయితే ఇప్పుడు క్షమాపణ వీడియో పెట్టాడు కదా, క్షమించేద్దామా? అసలు దీన్ని ఏ కోణంలో చూద్దాం, దీన్ని ఏ విధంగా అర్థం చేసుకుందాం? ఆ యవనస్తుడు అవగాహన లేకుండా మాట్లాడాను అన్నాడు. రైట్, అతను అవగాహన లేకుండా మాట్లాడు, అది ఎంతవరకు వైరల్ అవుతుందో, ఎంతమంది దాన్ని చూస్తారు, ఎంతమంది దానివల్ల ఇబ్బంది పడతారో, తను ఎంత ఇబ్బంది పడతాడో, తన తల్లిదండ్రులకు అది ఎంత ఇబ్బందో, అది అవగాహన లేకుండా మాట్లాడాడు. కానీ మాట్లాడేటప్పుడు అవగాహన లేదు, కానీ అతనిలో ఉన్నటువంటి హృదయంలో నిండినటువంటి ఆలోచన అంతా బయటకు కక్కేశాడు.
అంటే హిందూ భావజాలం అంతా అతని హృదయం నిండా నింపబడింది. అతని మనసు నిండా హిందూ భావజాలం ఉంది. అతను ఎవరి చేత ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడో తెలియదు కానీ, ఎవరు అతను ఇన్ఫ్లుయెన్స్ చేశారో తెలియదు కానీ, అతని ఇన్ఫ్లుయెన్స్ ఏంటంటే, అతను ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడంటే, క్రైస్తవుడు అనేవాడిని ఎవరినైనా చంపేయడమే, మనం వాడిని ఉండకూడదు, అది భారతదేశంలో ఉండకూడదు, ఇలాగా అతని యొక్క భావజాలం ఉంది. అంటే ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మోస్ట్ హిందువులందరినీ ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారంటే, క్రైస్తవుడంటే పగవాడు, క్రైస్తవుడంటే మనం పట్టించుకోకూడదు, క్రైస్తవుడిని మనం హీనాతిహీనంగా చూడాలి, క్రైస్తవుడిని మనం చంపినా పర్లేదు అనేటువంటి భావజాలాన్ని హిందూ యొక్క సహోదరుల్లో, హిందూ యొక్క యవనస్తుల్లోకి చాలా జాగ్రత్తగా ఎక్కిస్తున్నారు. తల్లిదండ్రులకు నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఏ తల్లిదండ్రులైనా మన పిల్లలు ఎలా ఉండాలని ఎవరు కోరుకోరు. దీనివలన వారి భవిష్యత్తులు నాశనం అయిపోతున్నాయి, వారి భవిష్యత్తు ప్రణాళికలు నాశనం అయిపోతాయి. కాబట్టి నేనేమంటానంటే, ఇలాంటి భావజాలాలు పెంచేటువంటి మనుషులకు మీ బిడ్డలను దూరంగా ఉంచండి. మతాన్ని నేను దూరంగా ఉంచమని చెప్పట్లేదు, కానీ మీ మతం మీది, మీరు ఏ మతాన్ని అనుభవిస్తారో అనుసరిస్తారో ఆ మతాన్ని అనుసరించండి. మీరు ఏ మతం ఇష్టపడతారో ఆ మతాన్ని ఇష్టపడండి. మీరు ఎలా ఉండాలనుకుంటారో అలా ఉండండి. కానీ ఎదుటివాడిని హింసించి సంతోషించేటువంటి భావజాలం హృదయంలోనికి పిల్లల హృదయంలో రాకుండా జాగ్రత్త పడండి. ఎదుటివాడు చచ్చిపోతే చూసి సంతోషించేటువంటి మనస్సు మన పిల్లల హృదయాల్లోనికి రాకూడదు. ఎదుటివాడిని చంపాలనేటువంటి ఆలోచన మన పిల్లల హృదయాల్లోనికి రాకూడదు. దయచేసి ఈ మాటలు గమనించండి. అంటే ఇంచుమించు నా ఉద్దేశంలో హిందూ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ ఏం ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ప్రజల్ని, ప్రాముఖ్యంగా యవనస్తుల్ని కొట్టడానికి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, తిట్టడానికి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. అంతేగాని చదువుకోండి అని కానీ, మంచి భవిష్యత్తు సంపాదించుకోండి అని కానీ, మంచి ఉద్యోగాలు సంపాదించుకోండి అని కానీ ఎవరూ ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు. మేము ఒకసారి ఏజెన్సీ ప్రాంతానికి సువార్త ప్రకటించడానికి వెళ్ళాం. మీకు గ్రామంకి వెళ్ళాం, బాగా చివరి గ్రామంలోకి వెళ్ళాం. అక్కడ అసలు ఏ విధమైనటువంటి స్కూల్ కానీ, ఏ విధమైనటువంటి నాగరికత కానీ లేదు. చాలా వెనుకబడినటువంటి కుటుంబాలు ఉన్నారు అక్కడ.
సరైనటువంటి గృహాలు లేవు, సరైనటువంటి జీవన విధానం లేదు. అక్కడ మేము సువార్త ప్రకటించడానికి వెళ్తే అక్కడ మాకు వ్యతిరేకత వచ్చింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనుషుల్ని ఎడ్యుకేట్ చేయడం కంటే, మనుషులు చదువుకోండి అని చెప్పడం కంటే, మనుషులకి జ్ఞానాన్ని ఇవ్వటం కంటే మనుషులకి మత భావజాలాన్ని ఎక్కించారు. వీళ్ళు బాగుపడాలని కోరుకోవటం కంటే మతాన్ని ఎక్కువగా ప్రజలను చెప్పింపజేసి మనుషుల్ని మతంతోనే మనుషుల్ని మభ్యపెడతా ఉన్నారు. దీనికి కారణాలు ఒకటి రాజకీయ కారణాలు ఒకటైతే, కొంతమంది ధనాన్ని సంపాదించుకోవడానికి మరికొంతమంది, ఎందుకంటే ఇలాంటి వాళ్ళని మత ఇన్ఫ్లుయెన్సర్ని పోషించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇలాంటి వాళ్ళు డబ్బులు ఇవ్వటం వలన వీళ్ళు ఏం చేస్తున్నారంటే జనాలు రెచ్చగొడుతున్నారు. మనుషుల్ని మానవతావాదంలో నుంచి క్రూరత్వంలోకి నడిపిస్తున్నారు. కాబట్టి జనమా, స్నేహితులారా, మీ పిల్లలు జాగ్రత్త, మీ పిల్లల భవిష్యత్తు జాగ్రత్త. మీ పిల్లలు భవిష్యత్ కాలంలో క్రూరులుగాను, మూర్ఖులుగాను, మృగాలుగాను తయారవ్వకుండా మానవతావాదంతో, సహోదర భావంతో, క్రైస్తవులతోనే కాదు, క్రూరత్వం అనేటువంటిది మనుషులకి ఎంటర్ అయితే వాడు చెల్లినైనా కొడతాడు, అన్నయ్యనైనా కొడతాడు, తమ్ముడినైనా కొడతాడు, తల్లిదండ్రులనైనా కొడతాడు, చంపుతాడు కూడా. దయచేసి ఈ మాటలు గమనించి ఇలాంటి భావజాలానికి మీ పిల్లలను దూరంగా ఉంచాలని, ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్కి మీ పిల్లలకి దూరంగా ఉంచాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. నేను మతం మారమని చెప్పట్లేదు, కానీ ఇలాంటి దొంగ బోధకులు లేకపోతే మనుషుల్ని క్రూరులుగా తయారు చేసి మనుషుల మానవత్వాన్ని చంపి పిల్లల్ని మూర్ఖులుగా తయారు చేసేటువంటి ఇలాంటి భావజాలను పంచే వాళ్ళకి మీ పిల్లలు దూరంగా ఉంచండి. మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలి. మన భారతదేశంలో ఒక మంచి ఉన్నతమైనటువంటి భవిష్యత్తు కలిగినటువంటి బిడ్డలుగా మన బిడ్డలు బతకాలి. Thank you.